అనకాపల్లి జిల్లా సబ్బవరం ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ఫెడరల్ ఫర్ డ్రగ్ ఫ్రీ ఫీచర్ సైకిల్ ర్యాలీని పరవాడ డీఎస్పీ విష్ణు స్వరూప్ ప్రారంభించారు. రాష్ట్ర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు పోలీసులు చేపట్టిన డ్రగ్స్ వ్యతిరేక అవగాహన సైకిల్ ర్యాలీకి సబ్బవరం పోలీసులు, ప్రజలు, పాఠశాల విద్యార్థులు గురువారం సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటైన డ్రగ్స్ నిర్మూలన అవగాహన సదస్సులో డీఎస్పీతో పాటు సబ్బవరం తహసీల్దార్ B Chinnikrishna, circle inspector G Ramachandrarao, Sabbavaram sarpanch deddam Prasadarao, MPDO Padmaja, MEO Ravindrababu, Brahmakumari తదితర ప్రతినిధులు మాట్లాడారు. ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామని, మార్గ మధ్యంలో విద్యార్థులకు, యువతకు చైతన్యం కలిగించేందుకు ఇలాంటి సంఘీభావ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని డీఎస్పీ ప్రకటించారు.
మీరు చదువుకోవడానికి కానీ ఏది కుదరదు. ఒకసారి కేసు ఫైల్ అయిన తర్వాత మీకు ఏ- ఎటువంటి కాలేజ్ యాక్సెప్ట్ చేయదు. సో ఇది మైండ్లో పెట్టుకోండి. సో this is regarding ganja. మన స్టేట్ ప్రెస్టీజియస్గా ఈ గాంజా ర్యాలీ అనేది నడుస్తుంది మీకు అందరికీ తెలియడానికి. గాంజా అనేది ఒక మత్తు పదార్థము. అది చూడడానికి ఆకులు ఉంటాయి. ఆ ఆకుల నుంచి వాళ్ళు సిగరెట్లో కలుపుకొని తాగుతారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా కానీ ఒక గ్రీన్ కలర్ ఆకులు సిగరెట్తో పాటు తాగుతున్నారంటే అది గాంజా తాగేవాళ్ళు. సో అలాంటిది ఏదైనా ఉంటే మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయండి, పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి, మీ టీచర్స్కి ఇన్ఫార్మ్ చేయండి.
విలువని ఇవ్వడం జరిగింది. సాధారణంగా ఏమంటారు అంటే ఆధ్యాత్మిక పదంలోని శరీరం అనేది ఒక గుడి అయితే మనసు గర్భగుడి, దానిలో ఉన్నటువంటి జీవి దానిలో ఉన్నటువంటి దేవతామూర్తి అని చెప్తూ ఉంటారు. అంటే ఒక గుడికి కానీ ఒక ప్రార్థనా స్థలానికి కానీ మనము వెళ్ళినప్పుడు ఎంత శుద్ధంగా ఎంత పవిత్రంగా వెళ్తామో ప్రతి నిత్యము మన మనస్సుని మన శరీరాన్ని కూడా అంతే పవిత్రంగా అంతే శుద్ధంగా ఉంచుకోవాలి.
వాళ్ళు మోస్ట్లీ ఈవినింగ్ అయితే ఇంటి నుంచి బయటికి వెళ్ళడం, ఫ్రెండ్స్తో పాటు బయటికి వెళ్ళడం, అలాగే మీ తెలిసిన అన్న వాళ్ళు కానీ లేకపోతే మీకు తెలిసిన మీ మామయ్య అవ్వచ్చు, లేకపోతే మీ బాబాయ్ అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి పోలీస్కి. సో గాంజా అనేది రిక్షా తొక్కే వాళ్ళ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఎక్కడో చోట మనకి ఎక్కడో చోట తారసపడుతూ ఉంటుంది. సో కైండ్లీ ఒకసారి అడిక్ట్ అయిపోయిన తర్వాత గాంజా కేసులు స్టార్ట్ అవుతాయి. కేసులు స్టార్ట్ అయిన తర్వాత మీకు ఏ విధమైన జాబ్స్ రావు. మీలో ఎంతమందికి పోలీస్ అవ్వాలని ఉంది? హ్యాండ్స్ రైజ్ చేయండి ఒకసారి మనకి. అండ్ సెకండ్ థింగ్, షార్ట్గా ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే రిగార్డింగ్ సైబర్ క్రైమ్స్, మీకు తెలియకుండా చాలా మంది బెట్టింగ్ ఆడుతున్నారు, లేకపోతే ఆ, తెలియకుండా ఈ ఈ లోన్ యాప్స్ కానీ లేకపోతే ఈ so called stock market apps కానీ తెలియకుండా చేస్తున్నారు పిల్లలందరూ కూడా. సో దయచేసి ఎటువంటి బెట్టింగ్ యాప్స్ ఆడొద్దండి. ఈ టిప్పర్స్ అని చెప్పేసి, లేకపోతే మీకు మేము వెయ్యి రూపాయలు పెడితే మూడు వేలు ఇస్తామని చెప్పేసి మీకు ఆశ పెడుతుంటారు. దయచేసి అటువంటి వాటి జోలికి వెళ్ళమాకండి. టెలిగ్రామ్ అనేది లేకపోతే వాట్సాప్లో కానీ ఈ ఏదైతే మనకి క్రికెట్ ప్రిడిక్షన్స్ కానీ లేకపోతే ఈ ఏదైతే మన రేంజ్ వైజ్ మనం సైకిల్ ర్యాలీ కండక్ట్ చేస్తున్నామో ఆ రోజు ఈ రోజు మనకి పరవాడ సబ్ డివిజన్ ఎంటర్ అయిందండి.
సైకిల్ ర్యాలీగా పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు సైకిల్ ర్యాలీ ప్రారంభించి ప్రతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమం చాలా ముఖ్యమని చెప్పి ఏర్పరచుకోవడం చాలా సంతోషదాయకం.
నిన్న ఎంటర్ అయింది, ఈ రోజు సబ్బవరంకి వచ్చింది. సో ఈ ర్యాలీ ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే గాంజా రిలేటెడ్ తెలియజేయడానికి ర్యాలీ అండి. సో ఈ ర్యాలీ తరఫున మనం మొత్తం రేంజ్ ఫోర్స్ అంతా కూడా ఒక ఐదైదు మంది డిస్ట్రిక్ట్ నుంచి ఇది ఇక్కడ నుంచి విజయనగరం వెళ్తుంది, విజయనగరం నుంచి శ్రీకాకుళం వెళ్తుంది.
దీనికి అన్ని రకాల ఏర్పాట్లు చేసినటువంటి స్థానిక సిఐ రామచంద్రరావు గారికి, మిగతా డిపార్ట్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సో ఈ అవేర్నెస్ ర్యాలీ మొత్తం అందరికీ రీచ్ అయిందని చెప్పి మేము భావిస్తున్నాము. ఈ ర్యాలీ ఇంత గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి మా డిఐజీ గోపీనాథ్ శెట్టి సార్, అలాగే మా ఎస్పీ అనకాపల్లి ఎస్పీ తుహిన్ సిన్హా సార్ హెల్ప్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరి ఇందాక చెప్పారు, డ్రగ్స్ అనేది
ఓకే, thanks.
ఏ ఒక్క
వెళ్ళాలంటున్నారు కాబట్టి మనం తొందరగా ముగించుకుందాం కార్యక్రమాన్ని. ఆ, నేటి బాలలే రేపటి పౌరులు, అలానే నేటి యువతే రేపు సమాజానికి మంచి భవిష్యత్తు. అయితే అటువంటి పిల్లలు కానీ యువత కానీ రకరకాలటువంటి కారణాలు వెతుక్కుంటూ ప్రస్తుత సమాజంలో ఈ మాదక ద్రవ్యాలను తీసుకుంటున్నారు, మద్యపానానికి అలవాటు పడుతున్నారు, ఇంకా రకరకాల కార్యక్రమాలకి, సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు కూడా పాల్పడుతున్నారు. ఈ దీనివల్ల భవిష్యత్తు పాడవుతుంది, వారి భవిష్యత్తుతో పాటు దేశ భవిష్యత్తు కూడా పాడవుతుంది. దేశానికి రేపు పొద్దున్న ఒక మంచి ఆ సారథ్యం అంటూ లేకుండా పోతుంది. కాబట్టి పిల్లలందరూ కూడా మీ మనసుని, శరీరాన్ని అంతా కూడా కంట్రోల్లో ఉంచుకొని.
పిల్లలు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు డ్రగ్స్ తాగిన తర్వాత వాళ్ళు ఏ పని చేస్తారో వాళ్ళకే తెలియదు. ఎందుకంటే ఆ డ్రగ్స్ అటువంటిది అనమాట. అది మనిషిని పశువుగా మారుస్తుంది. అందుచేత దీని జోలికే మనం ఎక్కడికి పోకూడదు. అసలు ఇటువంటి టాకే మైండ్లోకి మీకు ఎవరికి రాకూడదు. ఎందుకంటే ప్రభుత్వం వారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే మన యువతని బాగా తీర్చిదిద్దాలని, మన దేశ పౌరులుగా తీర్చిదిద్దాలని, మంచి సమాజాన్ని తయారు చేయాలని ఒక మెయిన్ ఉద్దేశంతో ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ, పోలీసు వారు కానీ, ఇంకా ఇతర ఇతర అధికారులు కానీ అందరూ కూడా ఈరోజు ఎంతో అన్ని పనులు మానుకొని మీ యొక్క భవిష్యత్తుని బాగు చేయాలని ఒక మెయిన్ ఉద్దేశంతో ఈ యొక్క
మా డిఐజీ గారు, మేమందరం పోలీస్ డిపార్ట్మెంటే, మొత్తం ఇరవై ఐదు మంది వచ్చాం, ర్యాలీ చేస్తున్నాం. పాయకరావుపేట నుంచి శ్రీకాకుళం ఇచ్చాపురం అంటే ఒరిస్సా బార్డర్స్ వరకు మేము ర్యాలీ చేస్తున్నాం. వెళ్తూ క్రమంలో ఇలాగ పిల్లల్ని అవేర్నెస్ చేస్తున్నాం. అసలు ఎందుకు వెళ్తున్నాం, ఏంటి మా పర్పస్ అనేది. మా పర్పస్ ఏంటంటే మేము వెళ్తున్న దారిలో మీరు మీలాంటి స్కూల్స్ని అన్నింటినీ టచ్ చేస్తూ మీకు అందరినీ ఇలా మోటివేషన్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎవరైతే గంజాయి తీసుకుంటారో వాళ్ళ భయం కలుగుతుంది అనమాట. పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత గట్టిగా చేస్తుందంటే మా.
చదువు లేని వాడు వింత పశువు కాదు. ఎక్కడైనా మీ కొటేషన్ చూసుంటారు. అంటే విద్య అంటే జ్ఞానం పొందాలి. చరిత్రలో ఎక్కువగా చదువుకున్నవాడు మహమ్మద్ బిన్ తుగ్లక్, నిరక్షరాస్యుడు విద్య ఎక్కువ ఉన్నవాడు అక్బర్. అక్బర్ పరిపాలన సుపరిపాలన అయింది, మహమ్మద్ బిన్ తుగ్లక్ పరిపాలన ఫెయిల్ అయిపోయింది. అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్కి చదువు ఉన్నది, విద్య లేదు. అక్బర్కి చదువు లేదు, కానీ విద్య ఉన్నది.